హాయ్ అండి, welcome back to our channel Indu Chandu. Gulab jams cracks లేకుండా జ్యూసీ జ్యూసీగా రావాలంటే పక్కా కొలతలతో గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. First syrup, sugar syrup prepare చేసుకుందామండి. ఒక కప్పు దాకా ఇన్స్టాంట్ గులాబ్ జామ్ పౌడర్కి టూ కప్స్ షుగర్ తీసుకుంటున్నానండి నేను. ఈ టూ కప్స్ షుగర్కి టూ కప్స్ వాటర్ కానీ one and half cup water కానీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. టూ కప్స్ షుగర్కి టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. పాకాన్ని తీగ పాకం, ముదురు పాకం ఇలాంటివి అవసరం లేదు. షుగర్ కరిగిపోయేదాకా మరిగితే చాలన్నమాట. పాకాన్ని జిగురు కన్సిస్టెన్సీ వచ్చేదాకా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా టూ కప్స్ వాటర్ వేసేసి పాత్ర పైన ప్లేట్ పెట్టుకొని షుగర్ కరిగేదాకా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పు దాకా ఇన్స్టాంట్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకోవాలన్నమాట. ఏ బ్రాండ్ తీసుకున్నా పర్లేదు. నేను ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్ని నీళ్ళతో కానీ పాలతో కానీ పిండిని కలుపుకోవాలన్నమాట. నేను హాఫ్ కప్పు పాలతో తడుపుకుంటున్నానండి. జస్ట్ మునివేళ్ళతో పిండిని తడుపుకోండి, చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోకండి. ఇలా మునివేళ్ళతో పిండిని తడుపుకోండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకుంటే కనుక గులాబ్ జామ్ చేసేటప్పుడు లోపల ఉండ మిగిలిపోతుంది. మనం కలుపుకునే పిండి అనేది కొంచెం తడిగానే ఉండాలి. ఈ పిండిని కొద్దిసేపు నానబెడతాము కాబట్టి ఈ మాయిశ్చర్ అంతా కూడా పీల్చుకొని పిండి కాసేపటికి గట్టి పడుతుంది. పిండి కన్సిస్టెన్సీ ఇలా స్టిక్కీగా ఉన్న పర్లేదు, కానీ గట్టిగా మాత్రం ఉంటే ఉండలు చేసేటప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయి. ఇలా కలుపుకున్న పిండి పైన ప్లేట్ కానీ క్లాత్ కానీ అదే తడి క్లాత్ కానీ వేసి ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల పాటు నానబెట్టండి. పాకం రెడీ అయిందో లేదో చూద్దాము. ఇలా గరిటెతో మధ్య మధ్యలో గరిటెతో మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుందనమాట. పాకం కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. తీగ పాకం వస్తే గులాబ్ జామున్ లోపలి వరకు పాకం పీల్చవు. అదే పలుచగా పాకం ఉంటే గులాబ్ జాములు విరిగిపోతాయి అన్నమాట. సో కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు చేతి వేళ్ళ మధ్యలో పాకాన్ని టచ్ చేసినప్పుడు జిగురుగా ఉండాలన్నమాట, తీగలాగా సాగకూడదు. పంచదార నీళ్ళ కొలత అనేది ఇలా తీసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా పాకం వస్తుందండి. పంచదార కరిగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేయండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇంకా మనకు తడుపుకున్న పిండి చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కన్సిస్టెన్సీ సరిపోయిందనమాట. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక మందంపాటి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలన్నమాట. తక్కువ ఆయిల్ వేయకూడదు. గులాబ్ జామ్స్ మునిగేంత, డీప్ ఫ్రై చేసుకునేంత ఆయిల్ వేయాలన్నమాట. తక్కువ వేస్తే అడుగునే ఉండిపోతాయి అన్నమాట, గులాబ్ జామ్స్ సరిగా రావన్నమాట. ఆయిల్ వేడెక్కేలోపు గులాబ్ జామ్ పిండితో మనము రౌండ్ బాల్స్ చుట్టేసుకోవాలన్నమాట. ఈ పిండిలోంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చేతి మధ్యలో ప్రెస్ చేస్తూ క్రాక్స్ లేకుండా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముందుకు అలా ప్రెస్ చేయాలన్నమాట, సిలిండర్ టైప్ లాగా. అలా చేసి రౌండ్ చుట్టేయడమే. అలా చుట్టితే క్రాక్స్ రావన్నమాట, రౌండ్స్ బాల్ లాగా వస్తాయి. బాల్స్ చుట్టేటప్పుడు ఒకవేళ క్రాక్స్ వస్తున్నాయి అంటే పిండి డ్రైగా ఉందన్న అర్థం అనమాట. పాలు కానీ నీళ్లు కానీ చిలకరించుకొని పిండిని కాస్త కలుపుకొని ఆ తర్వాత గులాబ్ జామ్ లాగా చుట్టుకోండి. ఇలా గులాబ్ జాములు చేసేటప్పుడు పిండి అనేది అస్సలు ఆరిపోకూడదు. ఇలా ప్లేట్ కానీ క్లాత్ కానీ బాల్స్ పైన పిండి పైన ఉంచండి. ఇలా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఎంతైతే కావాలనుకుంటున్నారో ఆ సైజులో ఉండలు చుట్టుకోవచ్చు. పిండి మొత్తాన్ని ఈ విధంగా రౌండ్ బాల్స్గా, చిన్న చిన్న బాల్స్గా క్రాక్స్ లేకుండా ఉండలు చేసేసి పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో హీట్ అయ్యి ఉండాలండి. మనం పిండి వేస్తే వెంటనే పైకి వచ్చేయకుండా కాస్త వేగి పైకి రోల్ అవ్వాలన్నమాట. ఇలా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆయిల్ టెంపరేచర్ అనేది తెలుస్తుంది. ఆయిల్లో హీట్లో ఉంటే మనం వేసిన గులాబ్ జాములు క్రాక్స్ వచ్చేసి విరిగిపోతాయి. ఆయిల్ ఎక్కువ హీట్లో ఉంటే కనుక పైన రంగు వచ్చేసి లోపల సరిగ్గా ఉడకకుండా లోపల పిండి అంతా అలాగే ఉండలాగా మిగిలిపోతుంది. సో ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి గులాబ్ జామున్ బాల్స్ని స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేయండి. మనం వేసిన గులాబ్ జాములు ఫైవ్ టు టెన్ సెకండ్స్ పైకి తేలుతాయన్నమాట. ఈ బాల్స్ పైకి తేలేంత వరకు గరిట పెట్టకూడదు. అవంతట అవే తేలిన తర్వాత స్లోగా ఆయిల్ అనేది కదుపుతూ ఉండండి. గులాబ్ జాములు నిదానంగా వేయించాలండి. అప్పుడే లోపలి వరకు వేగి ఇవి పాకంలో వేసినప్పుడు బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. లైట్ గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గరిటెతో కలుపుతూ ఈవెన్గా వేయించుకోండి. మంచి రెడ్ షేడ్లోకి టర్న్ అవ్వాలి. అంతవరకు కలుపుతూనే వేయించాలి. లేదంటే ఒక సైడు కలర్ వచ్చేసి ఒక సైడు కలర్ రాదనమాట. ఇలా గులాబ్ జాములు చక్కగా వేగాక ఇప్పుడు ఈ గులాబ్ జాములు కాస్త వేడిగా ఉన్న పాకంలో వేయాలి. ఫ్రై అయిన వెంటనే పాకంలోకి వేసుకోవాలి, లేట్ చేయకూడదు. సో గులాబ్ జాములు అనేది వేడి వేడిగా ఉండాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉన్న పర్లేదన్నమాట.
పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. గులాబ్ జాములు అనేది లేట్ చేయకూడదండి. వెంటనే ఫ్రై చేసిన ఆయిల్ నుంచి ఫ్రై చేసిన వెంటనే పాకంలో వేసేయాలన్నమాట. ఇలా గులాబ్ జాములు పాకంలో టూ అవర్స్ ఫోర్ అవర్స్ అలా ఉంచితే పాకం బాగా పీల్చేస్తాయి, బాగుంటాయండి జ్యూసీ జ్యూసీగా. ఈ టిప్స్ పాటిస్తూ ఈ కొలతలతో మీరు కూడా గులాబ్ జాములు చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియో షేర్ చేయండి.